డాక్టర్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. జలయజ్ఞానికి అనేక ఆటంకాలు కల్పించారు ప్రతిపక్షాల్లో ఉండేవారు, రాజకీయ ప్రత్యర్థులు. దీనిపై నేను వార్తాపత్రికలో పనిచేస్తున్నప్పుడు 2005 ఏప్రిల్ 12న ఒక వ్యాసాన్ని రాశాను. ఆ వ్యాసంలోని మూలమైన అంశాలు ఇప్పటికి కూడా రెలవెంట్గా ఉండటం వలన వాటిని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంటే యథాతథంగా ఏం మార్పులు చేర్పులు చేయకుండా దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ ఆర్టికల్ ఎడిటోరియల్ పేజీలో 2005 ఏప్రిల్ 12న మంగళవారం నాడు ప్రచురితమైంది. రాష్ట్రంలో సేద్యపు నీటి పథకాల టెండర్లపై నిపుణులతో బహిరంగ చర్చకు వేదిక ఏర్పాటు చేయడం ద్వారా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కొత్త సంప్రదాయానికి తెరలేసింది. అంటే జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్ అని పెట్టారు కదా, వీటిని అన్పాపులర్ చేయటానికి రకరకాల దుష్ప్రచారం, అంటే సివిల్ కాంట్రాక్టర్లు, ధనిక వర్గాలు మీడియాపై పట్టు సంపాదించడం వల్ల విపరీతమైన దుష్ప్రచారం చేసి అబద్ధాలను ప్రచారం చేసి నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా, మంచిని చెడుగా, చెడును మంచిగా, తిమ్మిని బమ్మి చేస్తూ ప్రజాభిప్రాయాన్ని తమ వైపు మార్చుకుంటున్నారు. అది దురదృష్టం. రాష్ట్రంలో సేద్యపు నీటి పథకాల టెండర్లపై నిపుణులతో బహిరంగ చర్చకు వేదిక ఏర్పాటు చేయడం ద్వారా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కొత్త సంప్రదాయానికి తెరతీసింది. రాజకీయ చర్చలు, అసెంబ్లీలో వాడివేడి ఆరోపణలు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వాద ప్రతివాదనలు జరగటం వల్ల ఈ అంశంపై ప్రజల్లో తీవ్రమైన ఆసక్తి నెలకొంది. పైన జరిగిన చాలా చర్చల్లో వేడి పుట్టిందే తప్ప వెలుగు పుట్టలేదు. ఒక్కొక్కసారి చర్చల స్థాయి చాలా జుగుప్సాకరంగా మారి మొత్తం అధికార వర్గం నిజాయితీనే ప్రశ్నించే స్థాయిలోకి వెళ్ళింది. ముఖ్యమంత్రిని, ఇంజనీర్లను ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ దుమ్మెత్తి పోసింది. తమ హయాంలో నియమించిన అధికారులను తానే తప్పుపట్టింది. ఇరిగేషన్ టెండర్లలో ఏదో జరిగిపోతున్నదన్న భ్రమను ప్రజల్లో కల్పించాలని ప్రయత్నించింది. ఇది భ్రమ నిజమా అన్నది తెలుసుకునే అవగాహన, పరిజ్ఞానం సామాన్య ప్రజల్లో ఉండే అవకాశం లేనందున ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియాలలో అర్ధసత్యాలను, అసత్యాలను కలిపి తెలుగుదేశం ప్రచార దాడి నిర్వహించింది. ఈ దాడిని ఎదుర్కోవడానికి అధికార పక్షం నానా తంటాలు పడాల్సి వచ్చింది. ఇప్పుడు నిపుణుల చేత నిర్వహింపచేసిన బహిరంగ చర్చలో కూడా వేడి కంటే వెలుగు ఎక్కువ పుట్టకపోవడం దురదృష్టకరం. ఈ చర్చలో మధ్యవర్తులుగా ప్రభుత్వేతర సంస్థల ప్రతినిధులు నియమించాలని తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు కోరారు. ప్రభుత్వ వ్యవహారాలతోనూ రాజకీయాలతోనూ సంబంధం లేని ఇరిగేషన్ నిపుణులను ఆకాశం నుంచి సృష్టించాలి.
ప్రభుత్వేతర సంస్థలలో పనిచేసే వారిలో అత్యధికులు ప్రభుత్వ సంస్థల పూర్వ ఉద్యోగులై ఉండే అవకాశాలే ఎక్కువ. సాంకేతిక నిపుణులు వృత్తి నైపుణ్యం మీద, నిష్పక్షపాత వైఖరి మీద అనుమానాలు వ్యక్తం చేయటం అంత సబబు కాదేమో. అలాగే ఒక్కో పార్టీ ఒక్కొక్క సాంకేతిక నిపుణుని చర్చకు పంపించాలని ప్రభుత్వం కోరితే తమ పార్టీ బలాన్ని బట్టి తమకు 5 సాంకేతిక నిపుణులను పంపించే అవకాశం కావాలని కోరటం సమంజసంగా లేదు. నిపుణుల సమావేశం మినీ అసెంబ్లీ సమావేశం కాకూడదు. ఈ చర్చలకు మీడియాను, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియాను అనుమతించటం వల్ల ఇది నిపుణుల చర్చగా కాకుండా రాజకీయ రాద్ధాంతంగా దిగజారే ప్రమాదం ఉందన్న అనుమానాలు నిజమయ్యాయి. ప్రతి వేదిక రాజకీయ రచ్చబండగా మార్చడం దురదృష్టకరం. రాగద్వేషాలకు అతీతంగా చర్చ జరిగి ప్రాజెక్టుల వ్యయం తగ్గించే అవకాశాలను, ప్రాజెక్టుల అమలులో ఇమిడి ఉన్న సాంకేతిక అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. అంతేగాని గ్యాలరీకి అనుగుణంగా మాట్లాడే పద్ధతులు మంచివి కావు. ప్రతి అంశాన్ని రాజకీయం చేసే కుసంస్కారాన్ని అన్ని రాజకీయ పార్టీలు వదులుకోవాలి. రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా ప్రజా ప్రయోజనాలు ఉన్నాయన్న వాస్తవాన్ని గుర్తించాలి. రాష్ట్రంలో నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులతో సహా అనేక ఇతర ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించిన అనుభవం ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉంది. ఇరిగేషన్ను పూర్తిగా, అంటే ఇది 2007 2005 సంవత్సరంలో రాసిన వ్యాసం. ఇరిగేషన్ను పూర్తిగా అశ్రద్ధ చేసి ప్రజల ఆగ్రహానికి గురైన తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఈ నేపథ్యంలో జరిగే ఇరిగేషన్ ప్రాజెక్టులు, మౌలిక సౌకర్యాలు ప్రాజెక్టుల గురించిన అపార అనుభవం ఉన్న కంపెనీలు, సిబ్బంది ప్రస్తుతం రాష్ట్రంలో ఉండటం మన అదృష్టమే. నిర్మాణ రంగంలో దేశంలో ఉన్న అత్యధిక కంపెనీలు ఆంధ్రప్రదేశ్కు చెందినవి కావటం గమనార్హం. కాంగ్రెస్ హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు, తెలుగుదేశం హయాంలో మౌలిక సౌకర్యాల ప్రాజెక్టుల అమలు వల్ల ఆంధ్రప్రదేశ్ నిర్మాణ కంపెనీలు ఎంతో నైపుణ్యాన్ని సాధించాయి. ఆర్థిక సంస్థలు, బ్యాంకులు ఇరిగేషన్ ప్రాజెక్టులు రుణ వితరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. 46,000 కోట్లతో 26 ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒకేసారి నిర్మించడం అసాధ్యమన్న అనుమానం ఎవరికీ ఉండనవసరం లేదు. సర్ ఆర్థర్ కాటన్ గోదావరి, కృష్ణానదులపై ప్రాజెక్టులను ప్రతిపాదించినప్పుడు కూడా ఈస్ట్ ఇండియా కంపెనీలో ఇటువంటి సందేహాలు వ్యక్తమయ్యాయి. సందేహ మందేహులు ఎప్పుడూ ఉంటారు. సర్ ఆర్థర్ కాటన్ వీటిని ద్రవ్య రూపంలో బంగారం, లిక్విడ్ గోల్డ్, నీటిని ద్రవ రూపంలో ఉండే లిక్విడ్ గోల్డ్ అంటూ మాట్లాడేవారు. గోదావరి ఆనకట్ట బ్రిటిష్ వారి ఇంజనీరింగ్ నైపుణ్యానికి కొలబద్ద. అయితే ఈ నిర్మాణం చేసిన సర్ ఆర్థర్ కాటన్ కావేరీ నదిపై మన పూర్వీకులు అనుసరించిన ఇంజనీరింగ్ పద్ధతులనే సగౌరవంగా స్వీకరించారు. నిర్మాణ పరికరాలు, నైపుణ్యం గల కార్మికులు లేని ప్రాంతంలో గోదావరి ప్రాజెక్ట్ కాటన్ ఎలా నిర్మిస్తాడని అధికార యంత్రాంగంలోనే ఆయన మిత్రులు, అంతగా మిత్రులు కాని వారు సైతం సందేహాలు వ్యక్తం చేశారు. గోదావరి ఆనకట్ట మీద పెట్టిన 30% ఆదాయం ఏటా ఎలా వస్తుందో, గోదావరి ఆనకట్ట మీద పెట్టిన పెట్టుబడిపై 30% ఆదాయం ఏటా ఎలా వస్తుందో కాటన్ తన పై అధికారులకు నిరూపించాడు. ఈ ప్రాజెక్టు కట్టడం గోదావరి ప్రాంత ప్రజలకు ఉపయోగకరమే కాకుండా కంపెనీకి కూడా లాభసాటి అని రుజువు చేశాడు. ఆనకట్టపై పెట్టుబడి ప్రారంభమైన మొదటి సంవత్సరంలోనే ఫలితాలు వస్తాయని వాదించడమే కాకుండా రుజువు చేశాడు. అటువంటి వృత్తిపరమైన నిబద్ధత గల ఇంజనీర్లు రాష్ట్రంలో చేపడుతున్న ప్రాజెక్టులపై తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా వెల్లడించాలి. క్లిష్టమైన సమయాల్లో మౌనంగా ఉండటం కూడా ప్రజాద్రోహమే అవుతుంది. ఇప్పుడు కాళేశ్వరం, పోలవరం ప్రాజెక్టులో జరుగుతున్న అవకతవకలను పరిశీలిస్తే ఈ విషయం అర్థమవుతుంది. కాళేశ్వరంలో ఇంజనీరింగ్ నిపుణులు తప్పిదాలు చేశారు. పోలవరంలో రాజకీయ నిర్ణయాలు ఇంజనీరింగ్ నిపుణులు తప్పిదాలు చేశారు. దానికి రెండు విభజిత రాష్ట్రాలు రెండు కూడా తీవ్రమైన మూల్యాన్ని చెల్లిస్తున్నాయి. కాళేశ్వరం మీద తెచ్చిన వడ్డీ తీసిన వడ్డీలు కడుతున్నాయి. అలాగే పోలవరంలో తప్పిదాలతో తప్పులతో నిర్మాణాలు చేపట్టడం వల్ల ప్రాజెక్టు అసాధారణ జాప్యం జరిగింది. ఈ జాప్యానికి బీజేపీయా, టీడీపీయా, వైసీపీ ఎవరు బాధ్యులో ప్రజలకు బాగా తెలుసు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మౌనంగా ఉన్నారు. అంత మాత్రాన వీరు చేస్తున్న తప్పులన్నీ ప్రజలు యాక్సెప్ట్ చేశారని భావించిన అవసరం లేదు. కాటన్కు తప్పని గండాలు. ఒక గడ్డిపోచ పెరిగే చోట రెండు గడ్డిపోచలను పెంచగలిగేవాడు మానవ సంక్షేమాన్ని కోరేవాడు అన్న వాస్తవాన్ని దృష్టిలో ఉంచుకొని చర్చల సందర్భంగా నిపుణులు సానుకూల దృక్పథంతో వ్యవహరించాలి. ప్రాజెక్టు వ్యయం ఇంకా తగ్గించే అవకాశాలు, ఇంకా ముందుగా పూర్తి చేసే అవకాశాల గురించి గొంతెత్తాలి. కానీ వృత్తి నిపుణులు మౌనంగా ఉండటం వల్లనే కాళేశ్వరం, పోలవరం ప్రాజెక్టుల నిర్మాణ వ్యయం అపారంగా పెరిగిపోయింది. రాజకీయ నాయకులు సకాలంలో నిర్ణయాలు చేయకపోవటము, నిధులు కేటాయించకపోవటం వల్ల కూడా చాలా చాలా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ప్రజలకు తీవ్రమైన ద్రోహం చేశారు. అయితే ఆ ద్రోహాన్ని బట్టబయలు చేసే మీడియా లేకపోవడం వల్ల ప్రజలకు వాస్తవాలు తెలియటం లేదు. ప్రాజెక్టు వ్యయం ఇంకా తగ్గించే అవకాశాలు, ఇంకా ముందుగా పూర్తి చేసే అవకాశాల గురించి గొంతెత్తాలి. వృత్తి నిపుణులు రాజకీయ పార్టీలు కాంట్రాక్టర్ his master వాయిస్లుగా మారకుండా తమ వృత్తి ప్రమాణాలను ప్రదర్శించాలి. ప్రభుత్వం తాము శాంతియుతంగా జీవించే పరిస్థితులు కల్పించాలని ప్రజలు కోరుకుంటున్నారు. తరువాత ప్రజలు ప్రభుత్వం నుంచి కోరేది జలవనరుల సద్వినియోగమే అంటాడు కాటన్.
ప్రజలు ప్రభుత్వం నుంచి కోరేది జలవనరుల సద్వినియోగమే అంటాడు కాటన్. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం శాంతిని కాపాడే గురుతర బాధ్యతను నెరవేరుస్తూనే జలవనరుల సద్వినియోగానికి చెమటోడ్చాల్సి ఉంది. బలం ఉన్న చోటనే శాంతి ఉంటుంది. ప్రపంచంలో అతి చౌకగా సేద్యపు నీటి పథకాలను నిర్మించిన ఘనత భారతీయులకు ఉంది. అదే సంప్రదాయాన్ని కాటన్ కొనసాగించాడు. ప్రస్తుతం ఆ ఒరవడిలో పయనించాల్సిన అవసరం ఉన్నది. మంచి ఇంజనీరింగ్ అంటే చౌకగా నిర్మాణాలు చేపట్టడమే. డబ్బుతో ఏ ఇంజనీర్ అయినా ఏ పనైనా చేయగలడు. అయితే తక్కువ వ్యయంతో గొప్ప పనులు చేయటమే నిజమైన ఇంజనీరింగ్. ఈ అంశానికి భవిష్యత్తులో చర్చలో పాల్గొనే నిపుణులు ప్రాధాన్యత ఇవ్వాలి. గోదావరి, కృష్ణా నదులపై బ్రిటిష్ వారు చేపట్టిన ప్రాజెక్టుల నిర్మాణంలో ఎన్నో అవాంతరాలు రాకపోలేదు. 1779లోనే జాన్ సలివాన్ అనే ఉద్యోగి కృష్ణా గోదావరి జలరాశులను నిల్వ ఉంచాల్సిన అవసరం గురించి East India Company court of డైరెక్టర్స్కు లేఖ రాశాడు. 1786లో తన సొంత ఖర్చుతో గోదావరి నదిని సర్వే చేశానని 1788లో మద్రాసు గవర్నర్ లెఫ్టినెంట్ లెన్నన్ వినతిపత్రం సమర్పించాడు. 1792లో కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ సేద్యపు నీరు, జల రవాణా అవసరాల నిమిత్తం కృష్ణా గోదావరి నదుల సర్వే త్వరితంగా చేయాల్సిన అవసరాన్ని గుర్తించి మద్రాసులోని ఫోర్ట్ సెయింట్ జార్జ్ కార్యాలయానికి లేఖ రాశారు. 30 సంవత్సరాల తర్వాత గోదావరి మీద పరిశోధన నిమిత్తం ప్రయాణం చేసేవారికి స్థానిక నాయకులు డబ్బులు ఇవ్వమంటూ అడ్డంకులు సృష్టించారు. 1747లోనే కాటన్ 1000 పౌండ్లతో గోదావరి సర్వే ప్రారంభించాడు. అప్పటి గవర్నర్ పబ్లిక్ వర్క్స్ నివేదికలో గోదావరి మీద ఆనకట్ట నిలవకపోవచ్చునని, అది ఆ నది ప్రయాణానికి అనుకూలంగా ఉండదని పై అధికారులకు నివేదికలు పంపిస్తూనే ఉండేవాడు. ఈ ప్రాజెక్టు ప్రతిపాదించిన తర్వాత దాదాపు శతాబ్దం పాటు అపార జలరాశిని సముద్రం పాలు కావటం, మానవ జాతి కరువు కాటకాలను ఎదుర్కోవాల్సి రావటం ఆనాడు చిత్తశుద్ధి ఉన్న కొందరు బ్రిటిష్ అధికారులను కలవరపెట్టింది. అటువంటి కలవరమే మన అధికారుల్లోనూ రాజకీయ నాయకుల్లోనూ మేల్కొంటే 26 ప్రాజెక్టులు కాదు, 100 ప్రాజెక్టులు కట్టే శక్తియుక్తులు మన రాష్ట్రానికి ఉన్నాయి. దురదృష్టవశాత్తు పోలవరాన్ని కట్టే శక్తియుక్తులు కూడా మనకు లేవని ప్రభుత్వాలు, అంటే దద్దమ్మ రాజకీయ నాయకులు దిద్దుబాటు కాకుండా ఇంకా కమిషన్ల రాజ్యాన్ని నడిపిస్తూనే ప్రాజెక్టును ఆలస్యం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు జాప్యం గురించి కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి కానీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి కానీ చీమ కుట్టినట్టుగా లేకపోవడం చాలా దురదృష్టం.
శాసనసభలో చర్చ జరిగినప్పుడు, పత్రికల వారితో మాట్లాడేటప్పుడు, టీవీ ఛానళ్ల ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు కొందరు నాయకులు 26 ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేయడానికి 46,000 కోట్ల రూపాయలు ఎలా సమీకరిస్తారన్న విమర్శ పదే పదే లేవనెత్తుతున్నారు. ఇన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒకేసారి ప్రారంభించాలా అన్న ప్రశ్న కూడా వేస్తున్నారు. దాదాపు ఇటువంటి ప్రశ్నే ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారులు అప్పుడు సర్ ఆర్థర్ కాటన్కు కూడా వేశారు. అయితే సమాధానం చెప్పడానికి ఒక క్షణం కూడా కాటన్ సందేహించలేదు. కాటన్ పై అధికారులకు రాసిన లేఖలు ఇలా పేర్కొన్నాడు. అసలు సమస్య డబ్బు కాదు, కార్యాచరణ. ప్రతి ప్రభుత్వం ట్రెజరీలోనూ ఖర్చు కాకుండా మిగిలిన కొద్దిపాటి నిధులను సమీకరించి పబ్లిక్ వర్క్స్ మీద వ్యయం చేయవచ్చు. అందువల్ల చిన్నపాటి ఇబ్బంది కూడా తలెత్తదు. ఈ ప్రాజెక్టుల వల్ల ఖర్చు చేసిన సంవత్సరంలోనే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. సర్ ఆర్థర్ కాటన్ తాను చేసే ప్రాజెక్టు వ్యయం ద్వారా వెంటనే ప్రభుత్వానికి ప్రజలకు ఫలితం ఇవ్వాలన్న ధ్యాస ఉండేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా ఇతర మార్గాలలో నిధులు సమీకరించడానికి భగీరథ ప్రయత్నాలు చేస్తున్నది. ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేయడానికి కూడా అంతే నిబద్ధత ఉండాలి. ఇప్పుడు టెక్నాలజీ, నిధులు, కంపెనీలు ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేయగల స్థాయిలో అందుబాటులో ఉన్నాయి. రాజకీయ నిబద్ధతతో నాయకత్వం సమర్థంగా వ్యవహరించగలిగితే ప్రాజెక్టులు వీలైనంత తొందరగా పూర్తి చేయటం అసాధ్యం కాదు. జలయజ్ఞంలో కొన్ని ప్రాజెక్టులు పూర్తయ్యాయి, కొన్ని ప్రాజెక్టులు అలాగే పెండింగ్లో ఉన్నాయి. దానికి కారణం ఎవరు? రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విభజించడము, రెండు రాష్ట్రాల్లో ఏర్పడిన ప్రభుత్వాలు, తొలి దశలో ఏర్పడిన ప్రభుత్వాలు ఇరిగేషన్ ప్రాజెక్టులను ఆదాయ మార్గాలుగా ఎంచుకోవటం వల్ల చాలా దురదృష్టం. ఇప్పటికి కూడా చాలామంది పబ్లిక్లో మనం మాట్లాడుతుంటే రాజశేఖర రెడ్డి గారు ఉంటే రాష్ట్రం విడిపోయేది కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉంటే పోలవరం పూర్తయిపోయేది అనే మాటలే వినిపిస్తాయి. ఇప్పటికైనా మన రెండు రాష్ట్రాల్లోనూ ఇప్పుడు కాళేశ్వరంలో దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ఏం సాధించారు? లోపభూయిష్టంగా ఎందుకు నిర్మించారు? పోలవరాన్ని ముందు పని వెనక, వెనక పని ముందు చేయటం ద్వారా ఎంత నష్టం చేశారు? ఈ అంశాలు ప్రజల్లో పూర్తి స్థాయిలో చర్చ జరుగుతున్నట్లు లేదు, జరిగినట్లు లేదు. అయితే ప్రజలు చాలా నెమ్మదిగానైనా కానీ సత్యాన్ని గుర్తిస్తారు. గుర్తించి ఎవరు సేద్యపు నీటి ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ప్రయత్నించారు, ఎవరు దాన్ని ఆదాయంగా మార్గంగా ఎంచుకున్నారనే విషయాన్ని కూడా గమనిస్తారు. ఏది ఏమైనా దాదాపు 20 సంవత్సరాల క్రితం నేను రాసిన వార్తలో రాసిన వ్యాసం, దాని అంశాలు ఇప్పటికి కూడా అన్వయిస్తాయి. ఇప్పటి ఇంజనీర్లకు, ఇప్పటి రాజకీయ నాయకులకు కూడా అన్వయిస్తాయి. అందువలనే దీనిని మీ దృష్టిలోకి తీసుకొచ్చి.